మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
Regular social మీడియాలో ఫాలో అయ్యే వారికి పరిచయం అక్కర్లేని పేరు. సర్ప్రైజ్ క్యాష్ గిఫ్ట్తో అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతూ ఉంటాడు. యూట్యూబర్గా ప్రయాణం మొదలుపెట్టిన హర్షసాయి విపరీతంగా పాపులారిటీ సంపాదించి ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోయాడు. పాన్ ఇండియా మూవీలో నటించే స్థాయికి ఎదిగిపోయాడు. ఇప్పటిదాకా అతడి వెలుగులే కనిపించాయి. ఇప్పుడే అతడి చీకటి కోణాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
పేదలకు డబ్బు సాయం చేస్తూ యూట్యూబ్లో వీడియోలు పెడుతూ పిచ్చ పాపులర్ అయ్యాడు హర్షసాయి. యూట్యూబ్ వీడియోల సంగతేమో కానీ ఇప్పుడితడి డర్టీ పిక్చర్ రచ్చకెక్కింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి హర్షసాయి మోసం చేశాడంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అడ్వకేట్తో కలిసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వచ్చి మరీ యువతి ఫిర్యాదు చేసింది. పోలీసులు హర్షసాయిపై కేసు నమోదు చేశారు. బాధితురాలి నుంచి నార్సింగ్ పోలీసులు కొన్ని ఆధారాలను సేకరించారు. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని బాధితురాలిని పోలీసులు కోరారు. హర్షసాయి నుంచి, అతని ఫాలోవర్స్ నుంచి ప్రాణహాని ఉందంటూ బాధితురాలు చెప్పింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద నుంచి రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. యూట్యూబ్, ఇతర సోషల్ మీడియా హ్యాండిల్స్లో వచ్చిన పాపులారిటీతో ఓ పాన్ ఇండియా మూవీ మొదలుపెట్టాడు హర్షసాయి. తానే హీరో, తానే డైరెక్టర్. మెగా అనే పేరుతో ఆ సినిమా తెరకెక్కింది. ఆ సినిమాకు ఓ నటి నిర్మాతగా వ్యవహరించింది. రెండు వేల ఇరవై రెండులో ఓ సాంగ్ కోసం బాధితురాలు తొలిసారి హర్షసాయిని కలిశారు. ఆ సమయంలో తనకు మంచి ఫేమ్ ఉంది, తన వద్ద ఒక స్టోరీ ఉందని హర్ష బాధితురాలికి చెప్పాడు. తన స్టోరీని సినిమా రూపంలో తీస్తే పెద్ద సక్సెస్ అవుతుందని నమ్మబలికాడు. అలా బాధితురాలు మెగా అనే మూవీ స్టార్ట్ చేసింది. ఆమె సొంత డబ్బులతో మెగా సినిమాను ప్రొడ్యూస్ చేసింది. తనకు హైదరాబాదులో ఉండడానికి షెల్టర్ లేదని చెప్పడంతో బాధితురాలు హర్షసాయి కోసం ఓ విల్లాను సమకూర్చింది. స్క్రిప్ట్ డిస్కషన్ కోసం అప్పుడప్పుడు విల్లాకు రావాలని బాధితురాలిని హర్షసాయి కోరాడు. అతడి మాటలు నమ్మి బాధితురాలు హర్షసాయి ఉండే విల్లాకు వెళ్ళింది. అప్పుడు ఆమెకు మత్తుమందిచ్చి స్పృహ కోల్పోయాక లైంగిక దాడికి పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆ తతంగాన్ని వీడియో రికార్డ్ చేసి మరుసటి రోజు ఆమెకు ఆ వీడియోలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేశాడు. ఇలాంటివి చేయడం తనకు ఫ్యాంటసీ అని, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడు. హర్షసాయి బ్లాక్మెయిల్ను భరించలేకపోయిన బాధితురాలు పోలీసులకు కంప్లైంట్ చెయ్యాలనుకుంది. సరిగ్గా అదే సమయంలో హర్షసాయి తండ్రి రాధాకృష్ణ ఎంటర్ అయ్యాడు. విషయం పోలీస్ స్టేషన్కు వెళితే ఇద్దరి జీవితాలు నాశనమవుతాయని సర్ది చెప్పాడు. ఆయనే పెళ్లి ప్రతిపాదన చేశాడు. దాంతో బాధితురాలు నమ్మింది. పోలీసులకు ఫిర్యాదు చెయ్యకుండా వెనక్కి తగ్గింది. రెండు వేల ఇరవై మూడులో మెగా మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. అది పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అయింది. ట్రైలర్ సక్సెస్ కావడంతో హర్షసాయికి దురాశ పుట్టింది. ఆమెతో ఉన్న సినిమా కాపీరైట్స్ ని దక్కించుకోవడానికి వీడియోలు చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేశాడు.
సినిమా టీజర్ రిలీజ్కు ముందే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు హర్షసాయి. దాంతో బాధితురాలు తరచూ పెళ్లి ప్రస్తావన తెస్తోంది. మరోవైపు ఆమెను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని హర్షసాయి ఆమె చేసిన ప్రతి ఫోన్ కాల్ని రికార్డ్ చేసేవాడు. అంతటితో ఆగకుండా ఆ వాయిస్లను తనకు అనుకూలంగా ఎడిట్ చేసుకుని బాధితురాలిని బెదిరించటం మొదలుపెట్టాడు. బాధితురాల్ని మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురిచేస్తూ సినిమా కాపీరైట్స్ ఇస్తేనే తాను మిగతా షూటింగ్లో పాల్గొంటానని, లేకపోతే వీడియోలను రిలీజ్ చేస్తానని బెదిరించాడు. హర్షసాయి వేధింపులు తట్టుకోలేకపోయిన బాధితురాలు చివరకు నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్షసాయి బెదిరింపులకు సంబంధించిన అన్ని ఆడియో, వీడియో ఎవిడెన్స్లు సమర్పించడానికి తాము సిద్ధంగా ఉన్నామని బాధితురాలి తరఫు లాయర్ చెబుతున్నారు.
ఆ విల్లాకి ఎప్పుడైతే వచ్చాడో హర్షసాయి, స్క్రిప్ట్లో అప్పుడప్పుడు డిస్కషన్స్లో భాగంగా మీరు రావాలని చెప్పడం జరిగింది. ఆ డిస్కషన్లో ఒకసారి మిత్రా శర్మ గారిని, ఆ విక్టిమ్ని పిలవడం జరిగింది. పిలిచినప్పుడు ఇంటాక్సికేషన్ స్టేజ్, అంటే తనకి మత్తు పానీయాలు లాంటివి ఇచ్చి ఒక ఇంటాక్సికేషన్ స్టేజ్లోకి తీసుకొని వెళ్ళి తనని రూమ్లో ఆన్ కెమెరాలో కొన్ని రికార్డింగ్స్ చేసి, ప్రైవేట్ రికార్డింగ్స్ అనేవి చేసి, ఆన్ వెరీ నెక్స్ట్ డే ఆ వీడియోస్ చూపిస్తూ బ్లాక్మెయిల్ చేసి, ఆ బ్లాక్మెయిల్ చేసి ఏమని బ్లాక్మెయిల్ చేశాడు అంటే, నాకు ఇది ఫ్యాంటసీ, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి, చాలా హార్డ్ డిస్కుల్లో చాలామంది నేను ఇలా చేశాను.
తనపై వచ్చిన ఆరోపణలపై హర్షసాయి స్పందించాడు. ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాడు. తనపై వచ్చిన ఆరోపణలన్నీ అబద్ధాలేనన్నాడు. నా గురించి మీకు తెలుసు, నిజాలన్నీ త్వరలో బయటకొస్తాయన్నాడు. అయితే ఈ కేసులో హర్షసాయే బాధితుడని చెబుతున్నాడు అతడి తరఫు లాయర్. తప్పుడు కేసు వల్ల హర్షసాయి డబ్బుని, ఫేమ్ని కోల్పోయాడని ఆరోపించారు. వేరే సినిమాలకు షూరిటీ ఇవ్వాలని కోరడంతోనే వివాదం మొదలైందని చెబుతున్నాడు.
ఎక్కడ ప్రొడ్యూసరు, ఏమేం ప్రొడ్యూస్ చేసింది, ఏమి సీరియల్స్ తీసింది, ఏమి సిరీస్ తీసింది, అలాంటిది ఏమన్నా ఉంటే మీరు మాట్లాడండి. ఇవన్నీ అబద్ధం. ఇప్పుడు ఎందుకంటే ఆ అమ్మాయి ప్రొడ్యూసర్ అన్నమాట అబద్ధం. కేవలం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ముందు ఆ అమ్మాయి ఎవరో తెలియదు. ఇలాగే మీలాగే ఒక యాంకర్ ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఈ అబ్బాయికి పరిచయం చేసింది తప్ప పరిచయం లేదు. ఇప్పుడు రెండో మాట ఏం చెప్తున్నారు, ప్రేమ అంటున్నారు, పెళ్ళి అంటున్నారు. అసలు ప్రేమ పెళ్ళి అనే ప్రసక్తి వాళ్ళ మధ్య ఏం జరగలేదు. ఈ అమ్మాయి ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అని వెంటబడితే అతను చాలా నిర్ద్వందంగా నాకు ప్రేమ అంటే ఇష్టం లేదు, నా పెళ్లి గురించి నాకు అప్పుడే ఒక ఆలోచన కూడా లేదని చెప్పి ఒప్పుకోలేదు. రెండు మోరోవర్ ఏంటంటే ఈ అబ్బాయి వయసు ఆ అమ్మాయి వయసు కూడా కొద్దిగా చూడండి. ఈ అబ్బాయి వయసు ఇరవై నాలుగేళ్ళు, ఆ అమ్మాయి వయసు ముప్పై నాలుగు ముప్పై ఐదు అని కూడా చెప్తున్నారు.
మరోవైపు నార్సింగి పోలీసులు హర్షసాయి కోసం గాలిస్తున్నారు. అతడిపై three twenty eight, three seventy six, three fifty four సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. హర్షసాయితో పాటు అతడి తండ్రి రాధాకృష్ణపై కూడా కేసు నమోదు చేశారు. రాధాకృష్ణ కూడా అందుబాటులో లేకుండా పోయారు.